హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య పద్మావతి ఆఫీస్ వర్క్ అయిపోవడంతో ఇంటికి బయలుదేరబోతూ ఉంటారు. పద్మావతి స్కూటర్ స్టార్ట్ కాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంతలో విక్కీ స్కూటర్ని స్టార్ట్ చేయాలని అనుకునేలోపు ఇక తన ఫ్రెండ్ అయిన గాయత్రి వస్తుంది. పద్మావతి, స్కూటర్ స్టార్ట్ కాకపోతే ఆటోలో వెళ్ళిపోవచ్చు కదా అని అంటుంది. అదే అనుకుంటున్న గాయత్రి అనేలోపు విక్కీని చూస్తుంది గాయత్రి. హలో విక్రమాదిత్య గారు, గుడ్ ఈవినింగ్ అండి అని అంటుంది గాయత్రి. గుడ్ ఈవినింగ్ అని చెప్తూ ఉండగానే పద్మావతి గాయత్రి వైపు చూస్తూ ఉంటుంది. అంటే హ్యాండ్సమ్ మహేష్ బాబు, ప్రభాసు వీళ్ళందరితో పోల్చింది విక్రమాదిత్య గారినేనా ఏంటి అని. హలో గాయత్రి, ఏంటి తన్ని పిలిచావు అని అంటుంది పద్మావతి. హలో పద్మావతి, నేను మార్నింగ్ చెప్పాను కదా మన ఆఫీస్కి కొత్తగా ఒక హ్యాండ్సమ్ వచ్చారని, అతనే. చూసావా ఎంత బాగున్నాడో, ముందే లైన్లో పెట్టేద్దామని అనుకుంటున్నాను. నీకు చెప్పా కదా తాను అందంగా ఉన్నాడు, నువ్వు మాత్రం నాకు మాటిచ్చావు అనగానే, ఏంటి ఆ హ్యాండ్సమ్ని నువ్వు ప్రేమిస్తున్నావా అని అంటుంది. ప్రేమ అనేది చాలా తక్కువ పద్మావతి, ఫస్ట్ లుక్లోనే నాకు చాలా నచ్చేశాడు, మా ఇద్దరికీ నువ్వు ఎలాగైనా పెళ్లి చేస్తావా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మావతి. ఇంతలో విక్రమాదిత్య వచ్చి, చెప్పండి గాయత్రి గారు ఏం కావాలి అనగానే, విక్కీ గారు మీరు ఎలా వెళ్తారు అని అంటుంది. నేను ఆటోలో వెళ్తాను అనగానే, అవునా, అంత శ్రమ ఎందుకు, నా స్కూటీ ఉంది, మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అనగానే ఆలోచిస్తూ ఉంటారు విక్రమాదిత్య. స్కూటీ అంట, వెళ్తారా అని అంటుంది పద్మావతి. అంటే నాకెప్పుడూ అలవాటు లేదు అనగానే, సార్ నిజంగా మీలాంటి పర్సన్ నాకు దొరకడం నా అదృష్టం, మీలాంటి హ్యాండ్సమ్ ఎంతమందినో ప్రేమించి మోసం చేస్తూ ఉంటారు, ఇంతవరకు అమ్మాయి స్కూటరే ఎక్కనన్నారు, మీరు ఎంత మంచివారో, రండి విక్కీ గారు అని అంటూ ఉంటుంది గాయత్రి. ఈ అమ్మాయి బాగా స్పీడ్గా ఉంది, పేరుకు గాయత్రి అని పెట్టుకుంది కానీ కనీసం ఆ గాయత్రీదేవి పోలికలే లేవు అని చెప్పి మనసులో అనుకుంటుంది పద్మావతి. సరే ఈసారికి ఎక్కేస్తాను, ఈ పద్మావతి ఇక్కడికి ఎలా వచ్చింది, ఈ ఆఫీస్లో పెళ్లి కాని వారికి మాత్రమే కదా జాబ్స్ ఉంటాయి, మరేంటి వీడి ఆఫీస్లో ఎలా జాయిన్ అయింది, చెప్తా చెప్తా అని చెప్పి స్కూటర్ ఎక్కబోతూ ఉండగానే ఇంతలో ఇక మేనేజర్ గారు యశోధర్ వస్తారు. ఆఫీస్ మేనేజర్ యశోధర్ని చూడంగానే ఇక పద్మావతి వెళ్ళబోతూ ఉంటే, పద్మావతి పద్మావతి ఏంటి మీ స్కూటర్ ట్రబుల్ ఇచ్చిందా, నడుచుకుని వెళ్తున్నారు అనగానే, అవును సార్ అనగానే, వర్షం వచ్చేలా ఉంది అనగానే, అదే సార్ నాకు అర్థం కావట్లేదు అని అంటుంది పద్మావతి. రండి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటారు యశోధర్. వద్దులేండి నేను ఆటోలో వెళ్తాను అనగానే ఇక విక్రమాదిత్య గాయత్రి స్కూటర్పై ఎక్కేవాడల్లా ఆగిపోతాడు. ఇప్పుడు వాడితో కారులో ఈ పద్మావతి కావాలని వెళ్తుంది. సార్ సార్ నాకు కూడా స్కూటర్ లేదు, నాకు కూడా లిఫ్ట్ ఇవ్వండి అని అంటారు విక్కీ.
వీడేంటి నేను చేసే ప్రతి పనిని ఆపాలనుకుంటున్నాడు. పద్మావతితో ఈసారి కారులో హ్యాపీగా ముచ్చట్లు చెప్పుకుని వెళ్దాము అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ విక్కీగాడు కూడా వచ్చేటట్టున్నాడు. అవును సార్, తన్ని కూడా కారులో ఎక్కించండి, మా ఇద్దరి ఏరియా ఒకే వైపు అని అంటుంది పద్మావతి. అవునా, సర్లేండి డ్రాప్ చేస్తాను ఎక్కండి అని అంటారు. ఇక యశోధర్ ఇద్దరు కారులో వెనకాలే కూర్చుని ఉంటారు. ఇక యశోధర్ కారులో వాళ్ళిద్దరినీ ఒక చోట డ్రాప్ చేస్తారు. సార్ ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లు అని అంటుంది పద్మావతి. మాది కూడా అని చెప్పి ఇద్దరు దిగి, sir thank you so much, ప్రతిరోజు మా స్కూటర్లు ఇలాగే ఆగిపోతే మీరు లిఫ్ట్ ఇచ్చి మరీ మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తున్నారు సార్, చాలా thanks అని అంటారు విక్కీ. నీ కళ అర్థమైందా, బాయ్ పద్మావతి అని చెప్పి యశోధర్ అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక ఇంట్లో పాప ఏడుస్తూ ఉంటుంది. దివ్య, పాపని కొంచెం ఊయల ఊపుతావా, వంట చేస్తాను, పాపం విక్కీ పద్మావతి టైం అయింది ఇంటికి వస్తారు, వాళ్ళకి భోజనం చేస్తాను అని అంటుంది అను. ఏంటి నాకు అప్పగిస్తున్నావేంటి, నువ్వేదో పాపని తీసుకొచ్చారు, పాపని మీరు చూసుకోవాలి కానీ నాకేంటి పని చెప్తావు అని అంటుంది దివ్య. అదేంటి దివ్య, ఇందరం అందరం ఇంట్లోనే ఉంటున్నాము, అలాంటప్పుడు పాపని చూసుకుంటే ఇబ్బందేముంది, సరే వంట పనైనా సాయం చేద్దురా అని అంటుంది అను. ఎంత పొగరు, పాపని ఉయ్యాల ఊపమన్నావు, అక్కడికి ఆగకుండా నన్ను ఇంట్లో పని చేయమంటావా? పిన్ని బాబాయ్ అని పిలుస్తుంది దివ్య. ఇప్పుడేమైంది దివ్య, ఎందుకు వాళ్ళని పిలుస్తున్నావు అని అంటుంది అను. ఇక కూచెల నారాయణ వస్తారు. పిన్ని చూసారా, నేనంటే మీ కోడలికి ఎంత చులకనైపోయానో. మా డాడీ ఉంటే ఈ పరిస్థితి నాకు వచ్చేదా? మీతో పాటు కలో గంజి తాగి ఇక్కడే ఉంటున్నానంటే ఎంత అలుసుగా ఉంది. అను నన్ను ఇంట్లో పని చేయమంటుంది, లేకపోతే పాపనైనా చూసుకో అని చెప్పి ఎంత పొగరుగా చెప్తుందో తెలుసా? చూడండి పిన్ని, నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతాను అని అంటుంది. ఏమైందమ్మా దివ్య? అను ఇంట్లో పని చేయమంది, లేకపోతే పాపని చూసుకోమంది. ఈ రెండు విషయాలు తప్పు కాదు కదా. నువ్వు ఇంట్లో సభ్యురాలివే, అన్నయ్య ఉంటే నువ్వు ఎక్కడో ఉండేదానివి అంటున్నావు. మరి మాకు డబ్బులున్నప్పుడు ఎలా ఉండేవాళ్ళమో తెలుసు కదా. డబ్బనేది ఒకరోజు వస్తుంది పోతుంది, కానీ ఇంట్లో పని మాత్రం అందరూ కలిసి చేసుకోవాలి. దీనికోసం అంత గట్టిగా అరుస్తున్నావేంటి అని అంటారు నారాయణ. అది కాదు బాబాయ్ అనేలోపు విక్రమాదిత్య పద్మావతి వస్తారు. ఈ పద్మావతి విక్రమాదిత్య వచ్చారుగా, ఇక నాకు క్లాసులు మిగులుతాయి అని చెప్పి, అదిగోండి బాబాయ్, మీ కోడలేమో చక్కగా ఉద్యోగం చేస్తుంది, ఒక కోడలు ఇంట్లో పని నాకు అప్పగిస్తుంది, అంటే వాళ్ళు హ్యాపీగా ఉండాలి. విక్కీ అన్నయ్య ఇది ఎక్కడ న్యాయం అని అంటుంది దివ్య. దివ్య ఇప్పుడు ఏమై ఉండాది, ఇంట్లో పని అందరం చేసుకోవచ్చు కదా, నేను వచ్చాలే, నువ్వేమీ పని చేయొద్దు అని చెప్పి ఇక పక్కకి రా అని చెప్పి పాపని ఎత్తుకోబోతుంటే, అమ్మా పద్మావతి, చిన్నపిల్లల దగ్గరికి బయట నుండి వచ్చి అలా ఎత్తుకోకూడదు, వెళ్ళి వెళ్ళు, కాళ్ళు చేతులు కడుక్కొని రా అని అంటుంది కుచల. ఒక్కసారిగా విక్రమాదిత్య షాక్ అవుతారు. పిన్ని నువ్వేనా అని అంటారు. ఏ విక్కీ, నేను కాదా ఏంటి?
చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం. ఇక తీసుకొచ్చింది కాబట్టి ఆ పిల్ల కోసం నేను ఖచ్చితంగా ఆలోచించాలి కదా, అందుకే చెప్పాను అని అంటుంది కుచల. ఇక విక్రమాదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను కూడా కాలు కడుక్కొని వస్తాను అని చెప్పి ఇక బయటికి వస్తారు విక్రమాదిత్య. ఏంటి మీరు కూడా పాపని ఎత్తుకోవడానికే కదా అని అంటుంది. అవును, ఆ పాపని ఎత్తుకున్నప్పుడల్లా మా అక్క పాపే గుర్తుకొస్తుంది. ఖచ్చితంగా అక్క పాపని వెతికి పట్టుకోవాలి అని గబగబా కాలు కడుక్కొని ఊయల దగ్గరికి వెళ్ళి పాపని ఎత్తుకుంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా యశోధర్ పద్మావతి విక్కీని డ్రాప్ చేసి ఇంటికి బయలుదేరబోతూ ఉండగా కారు కింద అరవింద ఇక పడిపోతుంది. అరవింద పడిపోగానే గబగబా బయటికి వస్తారు. సారీ అండి, సారీ, మీకే దెబ్బలు తగలలేదు కదా అని అంటారు. నాకు కొంచెం కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి అంటుంది అరవింద. మీరెవరు, ఎవరికోసమైనా వెళ్తున్నారా చెప్పండి, అడ్రస్ చెప్పండి, నేను డ్రాప్ చేస్తాను, మీరు చాలా వీక్గా ఉన్నారు అని అంటారు యశోధర్. ఇక అరవింద వాడి బారి నుండి నేను తప్పించుకొని హైదరాబాద్ నుండి వైజాగ్ వచ్చాను. నేను విక్కీని చూడాలి, నా పాపని చూడాలి, ఇప్పుడు విక్కీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అరవింద. ఏమండి మేడం, మేడం, అక్క అని మూడు పిలుపులు పిలుస్తారు. అక్క అనగానే ఒక్కసారిగా చూస్తుంది అరవింద. అక్క ఇంకొకసారి పిలవా అని అంటుంది. అక్క అని అంటారు యశోధర్. ఇక న్యూ క్యారెక్టర్ యశోధర్కి అరవింద సొంత అక్కలా అనిపిస్తుంది. చూడండి, మీ పరిస్థితి చూస్తుంటే నాకు ఏదోలా అనిపిస్తుంది. అక్క, మీరు ఎవరి కోసమో వచ్చారు కానీ చెప్పలేకపోతున్నారు. మా ఇంటికి రండి, మా అమ్మగారు ఉన్నారు, మీరు ఫ్రెష్ అయ్యాక మీ ఇంటి అడ్రస్ చెప్తే అక్కడ డ్రాప్ చేస్తాను అని అంటారు. వద్దు, మా ఇంటికి వద్దు అని అంటుంది. అక్క, నాకు అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య ఎవ్వరూ లేరు. నిన్ను చూడగానే అక్క అని అని పిలవాలనిపించింది. మా ఇంటికి వచ్చి కొన్ని రోజులు మాతో టైం స్పెండ్ చేయండి. మీకు నచ్చినప్పుడే నప్పుడే మీ ఇంటి వాళ్ళ గురించి చెప్పండి. నాతో పాటు రండి. ఇప్పుడు మీ పరిస్థితి ఏమీ బాగోలేదు, ఏం ఆలోచిస్తున్నారో మీకే తెలియటం లేదు అని అంటారు. ఇక అరవింద న్యూ క్యారెక్టర్ అయిన యశోధర్ కారు ఎక్కి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇక అరవిందని తీసుకువచ్చిన సుగుణాకి ఏమీ అర్థం కాదు. ఇక యశోధర్ చెప్తారు, అమ్మా ఈవిడ కాదు కాదు, అక్క మన ఇంటికి వచ్చింది. ఇప్పటి నుండి నేను, అక్క, నువ్వు నువ్వు ముగ్గురం అంటే మన ముగ్గురం తల్లి పిల్లలం అని అంటారు యశోధర్. పాపం అరవిందకి బాధ అనిపిస్తుంది. అమ్మా, మా వాడు నిన్ను అక్క అంటున్నాడు, నువ్వు ఎవరు అని అడుగుతుంది సుగుణ. అమ్మా, తను ఎవరు అని చెప్పరు, కానీ తను కొన్ని రోజులు మన ఇంట్లో ఉంటుంది. అక్క నీ రూమ్ అది అని చెప్పి అంటారు. ఇక అరవింద అలాగే ఆ రూంలోకి వెళ్తుంది. బాధపడుతూ ఉంటుంది. ఎవరో తెలియని వారు కూడా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. కన్న కన్న కూతుర్ని, కట్టుకున్న భార్యని చంపాలనుకుంటున్నా ఆ మురళికి ప్రేమే లేదు. నేనిప్పుడు విక్కీ దగ్గరికి వెళ్ళాలి, కానీ వాళ్ళు ఆ ఇంటి నుండి ఎక్కడికో వెళ్ళిపోయారు.
కొన్ని రోజులు ఇక్కడ ఉండి విక్కీ దగ్గరికి వెళ్తాను, నా పాపని చూసుకుంటాను, డబ్బు లేకపోయినా ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అరవింద. ఇది ఇలా ఉండగా పద్మావతి, విక్రమాదిత్య అందరికీ అను వడ్డిస్తూ ఉంటుంది. దివ్య అనుకుంటుంది, వీళ్ళు ఎంత పేదరికం అనుభవించినా హ్యాపీగా ఉంటున్నారు. బావ వీళ్ళని ఏదో ఇబ్బంది పెట్టి ఆస్తిని రాయించుకొని పద్మావతి విక్కీని తన కాళ్ళ దగ్గరికి రప్పించాలనుకుంటున్నారు. అది ఇప్పట్లో జరిగేలా లేదు. ఇప్పుడు ఎలా అని చెప్పేలోపు దివ్యకి ఫోన్ వస్తుంది మురళి దగ్గర నుండి. దివ్య భోజనం చేయి అని అంటుంది పద్మావతి. ఒక్క నిమిషం అనగానే ఎవరు దివ్య ఫోన్లో అని అంటుంది పద్మావతి. నా జాబ్ కోసం కొంతమంది ఫ్రెండ్స్కి చెప్పాను, వాళ్ళే ఫోన్ చేశారు, ఫోన్ మాట్లాడి వస్తాను అని చెప్పి దివ్య బయటికి వస్తుంది. బావా చెప్పు, నేనే కదా నీకు కాల్ చేస్తాను, నువ్వేంటి కాల్ చేశావు అని అడుగుతుంది దివ్య. దివ్య అక్కడికి అరవింద వచ్చిందా? అరవింద తప్పించుకుంది అనగానే, బావా ఇక్కడికి అరవిందక్క రాలేదు. కానీ ఏంటి బావా పిచ్చోళ్లా ఉన్నావు, చేతిలో ఉన్న అరవిందక్కని ఎలా వదులుకున్నావు? ఇప్పుడు అరవిందక్క వస్తే వీళ్ళు సంతోషం అనేది పూర్తయిపోతుంది. ఇప్పుడు ఎక్కడో ఒక బాధ ఉంది, ఇప్పటిదాకా వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, నువ్వేమో కళ్ళు మూసుకుని అరవిందక్కని వదిలేశావు, కనీసం పాపనైనా జాగ్రత్తగా చూసుకో అని అంటుంది ఇక దివ్య. దివ్య పాపని అరవింద తెలివిగా తప్పించేసింది. పాప ఎక్కడుందో తెలీదు, అరవింద నా చేతిలో ఉంటే ఆస్తి రాయించుకోవచ్చని పగడ్బందీగా నేను ప్లాన్ చేశాను, కానీ అరవింద కూడా తప్పించుకుంది. అక్కడికి వస్తే మాత్రం నాకు చెప్పు అని అంటారు. ఖచ్చితంగా బావా, నువ్వు ఈలోపు అరవిందక్కని పట్టుకొని తీసుకుని వెళ్ళిపో, నీకే మంచిది, లేకపోతే విక్కీ నిన్ను చంపేస్తాడు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది దివ్య. తెల్లగా తెల్లవారుతుంది. పద్మావతి ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది చక్కగా. పద్మావతిని చూడగానే విక్రమాదిత్య అనుకుంటూ ఉంటారు, ఏంటి నాకు ఈ పద్మావతి అంటే రోజురోజుకి ఇష్టం పెరుగుతుంది, కోపం ఎక్కువవుతుంది. విక్కీ కంట్రోల్, ఇలాగే నిన్ను టెంప్ట్ చేస్తూ ఉంటుంది, తర్వాత తింగరి వేషాలతో ఏదో ఒకటి కొని తెచ్చి పెడుతుంది అని చెప్పి, ఏయ్ పద్మావతి, అసలు నీకు అక్కడ ఉద్యోగం ఎలా వచ్చింది? పెళ్ళైన వారికి ఉద్యోగం రాదు కదా అని అంటారు. అవును, ఇంతకీ మీకెలా వచ్చింది అని అడుగుతుంది పద్మావతి. నాకు పెళ్ళి అయ్యింది లేంది అన్నది వాళ్ళు తెలుసుకోవాలి, నేను చెప్పలేదు అనగానే, ఓ మీకు ఈ మధ్య తెలివితేటలు ఎక్కువయ్యాయి, నేను మీలా కాదులేండి అనగానే, మరి నీకు ఎలా ఉద్యోగం వచ్చింది? మెడలో తాలిబొట్టు, కాళ్ళకి మెట్లు అనగానే, కాళ్ళకి మెట్లు లేకపోవడంతో తాలిబొట్టు అని అంటారు. చూడండి అని చెప్పి గోడకి మెట్టు కొట్టి తాలిబొట్టును పెడుతుంది. అమ్మో ఏంటి నువ్వు చేస్తున్న పనేంటి అని అంటారు విక్కీ. ఏం చేస్తున్నాను? ఇంటి కోసం చేస్తున్నాను. నా భర్త నా ఎదురుగానే ఉన్నప్పుడు తాలిబొట్టు ఎక్కడుంటే ఏమైంది సారు అని అంటుంది. ఏయ్ నువ్వు అబద్ధమాడి ఆ కంపెనీలో ఉద్యోగం పొందావు కదా అని అంటారు. అవును సారు, ఏం చేయాలి చెప్పండి? మంచి శాలరీ అయిన ఉద్యోగం వచ్చినప్పుడు చిన్న అబద్ధం ఆడితే ఏముండదు చెప్పండి? మీరు కూడా అబద్ధం చెప్పుండారు, నేను చెప్పుండాను, ఇప్పుడు ఏంటంట అనగానే, చూడు నేను అతనికి చెప్పేస్తాను నీకు పెళ్ళయిందని అనగానే, నేను చెప్తాను నువ్వే నా భర్తవని అనగానే, అంటే ఇద్దరు ఉద్యోగాలు పోతాయా అని అంటారు. మరి పోవా ఏంటి, నా భర్త మీరే కదా, అయినా అక్కడ గాయత్రి మిమ్మల్ని లైన్ వేస్తుంది, మరి తనని అనగానే, ఛీ నీతో అనవసరంగా మాట్లాడాను అని చెప్పి బయటికి వస్తారు విక్రమాదిత్య. మీతో నేను మాట్లాడాలి అని చెప్పి బయటికి వస్తుంది పద్మావతి. ఇక కుచల అలాగే నారాయణ పద్మావతి అలాగే విక్కీకి చెప్తారు, రేపు మీరు ఆఫీస్కి సెలవు పెట్టండి అనగానే, ఏమైంది బాబాయ్ దేనికోసం అని చెప్పి అడుగుతారు. ఇక ఆర్య అను అంటారు, రేపు పాప బారసాల, తనకి పేరు పెట్టబోతున్నాం కాబట్టి అందరం ఇంట్లోనే హ్యాపీగా ఉండాలి అని అంటుంది. అవునా అక్క, ఏం పేరు పెడదాము అని చెప్పి అంటూ ఉంటారు. అక్క పేరు పెడదాము అని అంటారు. ఇక విక్కీ అక్క పేరు పెడదాము, కానీ అక్క ఎక్కడుందో, ఈ ఉయ్యాల ఫంక్షన్కి అక్క వస్తే బాగుంటుంది కదా అని అంటారు ఆర్య. ఇక పద్మావతి వైపు చూస్తూ, ఇదిగో ఈవిడి గారి వల్లే అక్క వెళ్ళిపోయింది, ముందు పాపని పట్టుకోవాలి, తర్వాత అక్క గురించి ఎతకాలి, పాపని పట్టుకుంటేనే అక్క ఎక్కడుందో తెలుసుకోవాలి, అక్క వచ్చినా పాప లేకపోతే మరింత బాధపడుతుంది. సారు ఇంకా మీరేంటి ఇలా ఆలోచిస్తున్నారు, వదిన ఎక్కడుందో తెలుసుకుని ముందు తీసుకొద్దాము, ఇదిగో ఈ పాపే వదిన పాపని అనేద్దాము అనగానే పద్మావతి అలా అంటావేంటమ్మి, ఈ పాప నా పాప, వదిన పాప వదిన దగ్గర ఉంటాది అని అంటుంది. అయ్యో అక్క మాట వరుసకన్నాను, ఏమీ అనుకోవద్దు అని అంటుంది పద్మావతి. ఇంతలో విక్కీకి ఫోన్ చేస్తారు యశోధర్. సార్ ఏమైంది అనగానే అర్జెంటుగా మీరు మా ఇంటికి రావాలి అని అంటారు. ఎందుకు సార్, దేనికోసం అని చెప్పి అంటారు. దేనికోసం అంటే నేను మెట్లపై నుండి జారి పడిపోయాను, ఆఫీస్కి వెళ్ళాలి అని అంటారు. ఆఫీస్కి మెట్లపై నుండి జారి వెళ్తే ఎలా సార్ అని, సరే సార్ నేను వస్తున్నాను అని చెప్పి ఇక బయటికి వస్తారు. ఏమైంది అని అడుగుతుంది పద్మావతి. అదిగో మన బాస్ యశోధర్ గారికి కాలు స్లిప్ అయ్యి పడిపోయాడంట తనని అనగానే, అవునా పాపం నేను వస్తాను అని అంటుంది. ఎక్కడికి, అసలే షేక్ హ్యాండ్స్ ఇస్తూ ఉంటాడు అనగానే, ఆయన షేక్ హ్యాండ్ ఇస్తే ఏమైందంట, పదండి పాపం దెబ్బ తగిలినప్పుడు అతన్ని చూడాలి కదా అని చెప్పి పద్మావతి కూడా విక్రమాదిత్యతో బయలుదేరుతుంది. ఇక విక్రమాదిత్య పద్మావతి యశోధర్ ఇంటికి వస్తారు. ఒక్కసారిగా సుగుణ చూసి సంతోషంగా, ఒరే యశోధర్, పద్మావతి అంటే ఆ పిల్లే కదా అని అంటుంది. అవునమ్మా, నువ్వేమీ తొందరపడి మాట జారకు, అయినా పద్మావతి ఎందుకు వచ్చింది, ఈ విక్కీ గాడు తను తీసుకొచ్చాడు ఏంటి కావాలని అని చెప్పి, హాయ్ విక్కీ కూర్చోండి, పద్మావతి కూర్చోండి అని అంటూ ఉంటారు యశోధర్. సార్ మీకు దెబ్బ ఎలా తగిలింది? విక్కీ గారు చెప్పగానే వచ్చేశాను అని అంటుంది పద్మావతి. నా కొడుకు మీద ప్రేమ ఎంతుందో తెలుసా అని అంటూ ఉంటుంది పని మనిషితో సుగుణ.
ఇంతలో అరవింద డోర్ తెరుచుకుని రాబోతూ ఉండగానే విక్రమాదిత్య పద్మావతిని చూస్తుంది. ఒక్కసారిగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇదేంటి విక్కీ పద్మావతి ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి అని చెప్పి వెళ్ళాలి, విక్కీని కలిసి నా పాపని చూడాలి, అమ్మని చూడాలి అని చెప్పి ఇక అరవింద డోర్ తెరుచుకొని గబగబా విక్కీ దగ్గరికి వస్తుంది. విక్కీ విక్కీ అనగానే అక్క నువ్వేంటి ఇక్కడ అని అంటారు. వదినా మీరేంటి ఇక్కడ అని అంటుంది. ఒక్కసారిగా యశోధర్ సుగుణకి షాక్ అవుతుంది. ఇదేంటి ఈ అక్కకి వీళ్ళకి సంబంధం ఏంటి, వదినా అక్క అని అంటున్నారు. అక్క ఇక్కడ ఉన్నావేంటక్కా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటూ ఉంటారు విక్రమాదిత్య. తమ్ముడు నేను చాలా బాగున్నాను, పాప ఎలా ఉంది, అమ్మ ఎలా ఉంది, ఆ దుర్మార్గం నుండి తప్పించుకుని వచ్చేశాను అని అంటుంది అరవింద. ఇక సుగుణాకి యశోధర్కి ఏమీ అర్థం కాదు. తమ్ముడు పవర్ ఆఫ్ పట్టా ఇదిగో, వాడు నీ ఆస్తిని రాయించుకున్నాడు కానీ నిన్ను సంతకం చేయలేదు, ఇప్పుడు మన ఆస్తి మనకి వచ్చేసింది, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇక ముగ్గురు కలిసి ఇంటికి బయలుదేరుతారు. యశోధర సుగుణకి ఏమీ అర్థం కాదు. ఏరా యశోధర్, వీళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళ, అసలు ఏం జరుగుతుందిరా అనగానే నాకు తెలీదమ్మా, అసలు ఏమవుతుందో, వాళ్ళ అడ్రస్ తెలుసుకుని వెళ్ళి కనుక్కుంటాను అని చెప్పి అంటారు యశోధర్. ఇక పద్మావతి విక్కీ అరవింద ఇంటికి చేరుకుంటారు. పద్మావతి విక్కీకి టెన్షన్గా భయంగా అనిపిస్తుంది. అక్క పాప గురించి అడిగితే ఏం చెప్పాలి, ఎలాగైనా అక్కని ఒప్పించి పాపని వెతికి పట్టుకోవాలి, అక్క వచ్చేసింది అదే చాలు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. కరెక్ట్గా ఆటో దిగి ఇంట్లోకి అడుగు పెడుతున్న అరవిందకి పాప గొంతు వినిపిస్తూ ఉంటుంది. ఏడుపు వినిపించగానే విక్కీ పాప చూసావా, అమ్మ రాగానే ఎలా ఏడుస్తుందో, వచ్చేశానమ్మా నీ దగ్గరికి వచ్చేశాను, ఈ అమ్మ ఎప్పటికీ నిన్ను వదలదు, నీతో పాటు ఆస్తిని కూడా తెచ్చేశాను అని చెప్పి గబగబా ఊయల్లో ఉన్న పాపని ఎత్తుకుని ముద్దులాడుతూ ఉంటుంది అరవింద. ఇక కుటుంబ సభ్యులందరూ అరవింద రాకతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పాపని తను ఎత్తుకొని ముద్దు పెడుతూ ఉంటే అలాగే చూస్తూ ఉంటారు. కానీ అందరిలో భయం ఉంటుంది, పాప తన కూతురు కాదని గుర్తుపట్టి వదిన ఎక్కడ మళ్ళీ బాధపడుతుందేమోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. అరవింద మాత్రం పాపని చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యి అమ్మా నా పాలు పెడతాను అని చెప్పి అంటూ ఉండగానే వదిన పాప అనగానే పద్మావతి ఈ పాప మా అమ్మ, నా పాప స్పర్శ నాకు తెలుసు కదా, నా పాప నా పాప అని అంటుంది. వదిన తను మీ పాప కాదు తను అనగానే అను పద్మావతి ఏం మాట్లాడుతున్నారు, నా పాపని పట్టుకొని నా పాప కాదా అంటారా, మరి మీ ఇంట్లో చిన్న పాప ఎలా ఉంది అని అంటుంది అరవింద. ఇక జరిగిందంతా చెప్తారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఈ పాప నా పాప కదా, అమ్మ కదా, మీరు అబద్ధం చెప్తున్నారు, కావాలంటే నా పాపకి కాళ్ళ కింద మచ్చ ఉంటుంది, అమ్మకి మచ్చ ఉంది, అలాగే మచ్చ ఉంటుంది అని చెప్పి ఇక అరవింద కాళ్ళని చూపిస్తుంది. పాపకి మచ్చ ఉండడంతో ఇక ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అంటే అమ్మ అమ్మేనా అక్క అని అంటారు. అవును విక్కీ, ఈ పాపకి మచ్చుందని నీకు చెప్పడం మర్చిపోయాను, ఈ పాప విషయంలో మీరు ఏం చేశారో నాకు తెలీదు, తిను నా కూతురు, మా పాపే అని చెప్పి అంటుంది అరవింద. అందరూ ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.